కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం మోషంపూర్ గ్రామంలో చెరువు వద్ద ఉపాధి హామీ పథకం ద్వారా చెరువులో ఉపాధి హామీ పథకం ద్వారా పనిచేసే వాళ్ళ వద్దకు వెళ్లి బిజెపి పార్టీ భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఓటు వేయాలని ఉపాధి హామీ ప్రజలతో మాట్లాడారు. భారతదేశంలో మొత్తం నరేంద్ర మోడీ వైపు చూస్తుందని మన జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ను భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా బీజేపీ పార్టీ నాయకులు రమేష్ గుప్తా, అనిల్ గుప్తా, మోషంపూర్ గ్రామ కమిటీ అధ్యక్షులు మేరుగు రాజేష్, బీజేపీ పార్టీ మాజీ మండల అధ్యక్షులు భూమాగౌడ్ మాట్లాడుతూ అమర్ పాటిల్ ఆధ్వర్యంలో ఈరోజు మోషంపూర్ గ్రామంలో జరుగుతున్న ఉపాధి హామీ పథకం ద్వారా పనిచేసే వాళ్ళ వద్దకు వెళ్లి బిజెపి పార్టీ జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ను పువ్వు గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. భారతదేశం మొత్తం భారత ప్రధాని నరేంద్ర మోడీ వైపు చూస్తుందని వచ్చే ఎన్నికలలో బీజేపీ పార్టీ పువ్వు గుర్తుకే ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి ఆకుల లింగం, ఉమాపతి, రాజు, రమేష్, రామగౌడ్, నరేష్, బీజేపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన పిల్లలు చదువుకోవాలా, మంచిగా ఉండాలా అంటే ఈడ ఏదో అయిపోయింది, కాంగ్రెస్ వచ్చింది, మనకు అవసరం లేదు. ఇది సెంట్రల్ మాత్రం మనం ఆడు ఉండము, మనకు మనల్ని కాపాడేది వాళ్ళు.
రండి రండి, రాయపడే రైట్ రా.
ఇప్పుడు ఏంటంటే బాత్రూంలో మధ్యలో మధ్యలోకి వస్తున్నాయి కాబట్టి సగం మీకు ఇచ్చి సగం అట్లా తినేస్తున్నారు వాళ్ళు. దానికి ఏం చేయలేరు. అట్లా అవుతుందని చెప్పేసి ఈ 2000 2000 సంవత్సరానికి 6,000 రూపాయలు 4 నెలలకు ఒకసారి అకౌంట్లోనే ఇస్తున్నారు. అవి ఎవరన్నా తింటుర్రా చెప్పు? అట్లా తింటుర్రనే తినద్దని అట్లా ఇస్తున్నాడు. అదే మరి అట్లా చేస్తున్నాడు. అయితే ఇప్పుడు
ఇప్పటిదాకా అది బీఆర్ఎస్ ఉంటే అలా ఏం లేకుండే. ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ కూడా బీజేపీ, మోదీ కూడా బీజేపీ. ఇక మీరు బీజేపీ బీబీ పాటిల్కు సపోర్ట్ చేస్తే అయినా కూడా అక్కడికి వెళ్ళి అన్ని ఫండ్స్ తీసుకొచ్చి
शिवलिंगम का मंदिर है इधर, अभी नया बन रहे हैं। अब बीबी पटेल जीने के बाद अब मंदिर बन के पूरे।
वो निकाल।
मोशमपुर में मैं बोलने का बात यह है कि बाबा तुम्हारे बीबी पटेल अभी 10 साल से चुन के आए हैं। अभी और 5 साल का वास्ते तुम चुन के दिए तो 15 साल का मिनिस्टर हो जाता हो, तो आपके लिए फंड्स ज़्यादा आएगा। आपके फंड्स ज़्यादा आएगा तो आपको हेल्प करेंगे। और उनको भी अभी तक जो पीछे का पक्ष था उसमें उनको कुछ काम करने का मौका नहीं मिला है। अभी बीजेपी का गवर्नमेंट है, बीजेपी मोदी ऊपर है, नीचे बीबी पटेल रहेगा तो आपके लिए बहुत से फंड्स ला सकते हैं, आपको प्रधानमंत्री घर दे सकते हैं, ऐसा सब कुछ आपको मिल सकता है।
ప్రజల కోరిక మేరకు ఈ ఉపాధి హామీలో ఈ గ్రామస్తుల సహకారంతో ఇక్కడికి రావడం జరిగింది. బీజేపీ అభ్యర్థి బీబీ పాటిల్ గారికి ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని వారిని కోరడం జరిగింది. ఈ గత 2 టర్ములు కూడా ఆయన ఇక్కడ తిరగనీయలే, గత ఎమ్మెల్యేలు ఆయన క్యాడర్ పెంచుకోనియలే. ఆయన భగవంతుడు అనేటోడు ఆయన అందులో ఉన్నాడు. బీజేపీ గవర్నమెంట్ అతన్ని గుర్తించింది, టికెట్ ఇచ్చింది. ఈసారి గెలిస్తే మూడోసారి హ్యాట్రిక్ ఆయన కాబోయే మంత్రి. ప్రపంచ దేశాల సైతం మోడీ నాయకత్వాన్ని కోరుకుంటుంది. మనం భారతదేశంలో ఉండి ఆయన కోటేయకపోతే మన జీవితానికి అర్థం లేదని నేను చెప్తున్నా. కావున దయచేసి కమలం పువ్వుపై ఓటేసి బీజేపీని అధిక మెజార్టీతో గెలిపించి ఈ తెలంగాణలో మొదటి స్థానంలో జహీరాబాద్ పార్లమెంట్ ఉండాలని కోరుకుంటున్నాం. భాగంగా నేడు మోచంపూర్ గ్రామం రావడం జరిగింది. ఈ ఉపాధి కూలీ హామీల వారి దగ్గర మాట్లాడి హామీ తీసుకోవడం జరిగింది. ఔరేక్ దక్కా మోడీ పక్కా అనే నినాదంతో.
जय श्री राम, भारत माता की, भारत माता की।
और एक बार और एक बार, और एक बार, जय श्री राम,
400 पार, 400 पार, 400 पार।
और एक धक्का और एक धक्का जय बीजेपी, जय BJP,
मोदी पक्का, मोदी पक्का। जय बीजेपी, जय BJP.
Vote for
BJP.
ఈరోజు మోషంపూర్ గ్రామంలో పార్లమెంటు ఎన్నికల బీబీ పటేల్ గురించి ప్రచారం చేయడం జరిగింది. అందు విధానంగా మన బీబీ పటేల్ రిలేషన్ వారు మరియు డిస్టిక్ అధికారులు, పై అధికారులు మా గ్రామానికి సందర్శించడం జరిగినది. ఈరోజు వారిని తీసుకొని వచ్చి నేను ఉపాధి హామీలకు తీసుకురావడం జరిగింది. ఉపాధి హామీల ప్రతి ఒక్కరిని పలకరించి మీ యొక్క సాదా బాధికలు కష్టాలు మేము ఉన్నాం, మా పటేల్ గారిని గెలిపించేస్తే, బీబీ పటేల్ గారికి ఓటేసి గెలిపిస్తే మీ యొక్క అండదండంగా మేము ఖచ్చితంగా మీకు హామీ ఇస్తున్నాను.
బీబీ పటేల్ నుంచి మేము పని చేస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగినది. ఇంతకుముందు 10 సంవత్సరాలు నేను గెలిచిన నా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నా కాబట్టి అప్పుడు నన్ను గ్రామాలకు వెళ్ళనీయలేరు, కేసీఆర్ గారు గ్రామాల్లో తిరగనీయలేరు. ఇప్పుడు ఏ గ్రామంలో పోదామన్నా ఒక మండల ప్రెసిడెంట్ కానీ జడ్పీటీసీ కానీ పేరు పెట్టి పిలుద్దామంటే నాకు నామరూపం లేకుండా అయిపోయింది. దాని విషయంలో నన్ను బీజేపీ వారు సందర్శించి నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. అందుకే ఈ 5 సంవత్సరాలు గెలిపిస్తే నేను ప్రజలకు అండంగా ఉంటానని చెప్పి బీబీ పటేల్ గారు మనకు హామీ ఇవ్వడం జరిగింది. అందుకే ప్రజలందరూ కూడా ఉపాధి హామీలకు వస్తే మొత్తం పువ్వు గుర్తుకే ఓటేస్తామని చెప్పి అందరూ మనకు పేరు పేరున అందరూ హామీ ఇవ్వడం జరిగింది.
మరియు జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బీబీ పాటిల్ తరఫున ప్రచారం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మోషంపూర్ చెరువులో ఉపాధి హామీ పథకం పనులు చేస్తున్న వారి దగ్గరికి వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న ఫండ్స్ ఏమొస్తున్నాయి, ఏమొస్తలేవు అవన్నీ వివరించి చెప్పడం జరిగినది. ప్రతి గ్రామంలో విద్యుత్ నుంచి మొదలు పెడితే సీసీ రోడ్లు, మరుగుదొడ్లు ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన పనులే కాబట్టి వాళ్ళందరికీ వివరించడం జరిగింది. అదేవిధంగా ఈసారి బీజేపీకి పెద్ద ఎత్తున ఓటేసి నరేంద్ర మోడీని గెలిపించాలని కోరడం జరిగినది. సో ప్రజల నుంచి కూడా మంచి స్పందన వచ్చినది. ఈసారి మోడీ పక్క.